హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఒక ప్రభుత్వ ఉద్యోగి ACBకి దొరికితే ఏమవుతుంది? సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే, సో మనం సినిమాల్లో ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం, ACB అధికారులు అకస్మాత్తుగా దాడి చేయడం, ఒక ప్రభుత్వ ఉద్యోగి టేబుల్ కింద నుంచో నోట్లు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడం, ఆ చేతులకు పూసిన పౌడర్ ఆ నీళ్ళల్లో, సో ఆ నీళ్లు కనుక గులాబీ రంగులోకి మారటము, సో నోట్లన్నీ కూడా మనకు గులాబీ రంగులోకి మారిపోవడము, ఆ అధికారి ముఖంలో కనిపించే ఆశ్చర్యం, భయం, అనుమానం, ఇవన్నీ కెమెరా ఫ్లాష్ల మధ్య ఒక హైడ్రామాగా నడుస్తుంది. కానీ నిజానికి అసలు కథ అక్కడి నుంచే మొదలవుతుంది. ఆ గులాబీ రంగు నీళ్లు కేవలం ఒక కెమికల్ రియాక్షన్ మాత్రమే కాదు, అది ఆ అధికారి కెరీర్ మీద పడిన చెరపలేని మచ్చ. ఆ క్షణం నుంచి వారి జీవితం ఎంతటి మలుపు తీసుకుంటుందో, చట్టం, పరిపాలన మరియు సమాజం వారిని ఎలా ఉక్కిరిబిక్కిరి చేస్తాయో లోతుగా అయితే విశ్లేషించుకుందాం. ఒక అధికారి అవినీతి నిరోధక శాఖకు చిక్కగానే తక్షణమే జరిగే ప్రక్రియ సస్పెన్షన్. ఇది కేవలం సెలవు కాదు, ఒక రకమైన సామాజిక మరియు వృత్తిపరమైన శిక్ష లాంటిది. కనీసం 2 నెలల పాటు వారు ఆఫీస్కి రావడానికి వీల్లేదు, అధికారం ఉండదు, ఫైల్స్ ముట్టుకోకూడదు. సో నిన్నటి వరకు చుట్టూ తిరిగిన జనం ఒక్కసారి మాయమవుతారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థికంగా గట్టి దెబ్బ గట్టిగా తగులుతుంది. సో సస్పెన్షనర్, సో సస్పెన్స్ కాలం ఏదైతే ఉంటుందో అది పూర్తి ఆ కాలంలో పూర్తి జీతం అయితే రాదు, కేవలం సగం జీతం మాత్రమే వస్తుంది. దీనిని సబ్సిస్టెన్స్ అలవెన్స్ అంటారు. లంచాలకు అలవాటు పడి విలాసవంతమైన కార్లు, భారీ ఈఎంఐలు, పిల్లల కార్పొరేట్ స్కూల్స్లో ఫీజులతో హైఫై లైఫ్ గడిపే వారికి ఈ సగం జీతం కనీసం నెల పెట్రోల్ ఖర్చులకు కూడా సరిపోదు. ఇది వారిని తీవ్ర మానసిక వేదనకు గురి చేస్తుంది. 2 నెలల సస్పెన్షన్ తర్వాత మళ్ళీ విధుల్లో చేరడం అనేది ఒక సుదీర్ఘమైన మరియు అనిశ్చితమైన ప్రయాణం.
ఇది వారి హక్కు కాదు. ప్రభుత్వం దయతలచాలి. ఇందుకోసం పైస్థాయి అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ తీవ్రంగా పైరవీలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ ప్రభావం వల్ల మళ్ళీ డ్యూటీలో చేరినా పాత హోదా లేదా డబ్బులు వచ్చే కీ పోస్టింగ్ అస్సలు దొరకదు. సో వారిని లూప్ లైన్ పోస్టులకు, అంటే ఆర్కైవ్ లేదా గెజిటర్స్ లేదా శిక్షణ కేంద్రాల వంటి ప్రాధాన్యత లేని చోట్లకు బదిలీ చేస్తారు. తోటి ఉద్యోగుల మధ్య, కింది స్థాయి సిబ్బంది మధ్య ఒక నేరస్తుడిలాగా, అధికారం లేని వ్యక్తిలాగా కాలం వెల్లదీయాల్సి రావటం ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే పెద్ద అవమానం. చట్టపరంగా చూస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగిపై కోర్టులో క్రిమినల్ చర్యలు జరగాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ అధినేత అంటే ముఖ్యమంత్రి అనుమతి తప్పనిసరి. ACB రెడ్ హ్యాండెడ్ కేసులలో 99% సందర్భాల్లో ముఖ్యమంత్రి కార్యాలయం ప్రాసిక్యూషన్‌కు అనుమతి ఇస్తుంది. అంటే ఇక కోర్టు మెట్లు ఎక్కడం, ఏళ్ల తరబడి విచారణ ఎదుర్కోవడం ఖాయం. ఒకప్పుడు సాక్షులు మాట మార్చడం వల్ల అవినీతి పరులు తప్పించుకునేవారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ ఆ ఉచ్చును బిగిస్తోంది. ACB అధికారులు ఇప్పుడు డిజిటల్ టైమ్ లైన్ క్రియేట్ చేస్తున్నారు. బాధితుడితో జరిపిన మొదటి కాల్ రికార్డింగ్, వాట్సాప్ చాటింగ్ బేరసారాలు, రహస్య కెమెరాల్లో రికార్డైన వీడియోల వరకు తిరుగులేని సాక్ష్యాలతో గొలుసును తయారు చేస్తున్నారు. మరి దీనివల్ల ఇప్పుడు ACB కేసుల్లో శిక్ష పడే రేటు 80 నుంచి 90% పెరిగింది. ఒకసారి దొరికితే జీవితం 90% క్లోజ్ అయినట్టే లెక్క. ఒకవేళ కోర్టులో నేరం రుజువైతే జైలు శిక్షతో పాటు రిమూవబుల్ ఫ్రమ్ సర్వీస్, అంటే ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగిస్తారు. ఇది ఒక ఉద్యోగికి మరణ శాసనం లాంటిది. 25 ఏళ్ళు సర్వీసు ఉన్నా సరే ఒక్క రూపాయి పెన్షన్ రాదు. గ్రాట్యుటీ అందదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ బూడిదలో పోసిన పన్నీరవుతాయి. ఆర్థిక, చట్టపరమైన ఇబ్బందుల కంటే సామాజిక అవమానం ఆ కుటుంబాన్ని దహించి వేస్తుంది. సమాజం అటువంటి వ్యక్తిని, వారి కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తుంది. పిల్లలు స్కూల్లో మీ నాన్న దొంగ అనే మాటలు వినాల్సి రావటం, ఎదిగిన అమ్మాయిలకు మంచి సంబంధాలు రాకపోవడం, ఇటువంటివి జైలు శిక్ష కంటే పెద్ద శిక్షలు అనే చెప్పాలి. ఇక కీసర తహసీల్దార్ కేసు వంటి ఉదాహరణలు చూస్తే ఎంతటి రాజకీయ ఒత్తిడి వచ్చినా టెక్నాలజీ ఆధారాలు పక్కాగా ఉన్నప్పుడు తప్పించుకోవడం అసాధ్యమని అర్థమవుతుంది.
టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ దర్యాప్తు సంస్థల పనితీరు పకడ్బందీగా మారుతోంది. కాబట్టి ఇది కేవలం ఉద్యోగాన్ని కోల్పోవడం మాత్రమే కాదు, తరతరాలుగా కష్టపడి సంపాదించుకున్న కుటుంబ గౌరవాన్ని, పిల్లల భవిష్యత్తును కూడా పణంగా పెట్టడమే అవుతుంది. చివరగా మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, టెక్నాలజీ ఆధారాలను పటిష్టం చేస్తున్న కొద్దీ ఇది నిజంగా అవినీతి తగ్గిస్తుందా? లేక అవినీతి పరులు దొరకకుండా ఉండేందుకు మరింత అధునాతన మార్గాలను కనిపెట్టే టెక్నాలజీ యుద్ధానికి దారితీస్తుందా అనేది తెలియడం లేదు.